జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా ఇంకా బుద్ధి రాలేదు. అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండేవాడో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. అదే బరి తెగింపు, అదే లెక్కలేనితనం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే అధికారంలోకి వచ్చేది అని తెగ హడావుడి చేస్తున్నాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చే సంగతేమో గానీ ఇప్పటి నుంచే అధికారులను, పోలీసులను, ప్రతిపక్ష నాయకులను బెదిరిస్తున్నాడు. అధికారులను పాతాళంలో ఉన్న పట్టుకొచ్చి జైల్లో వేస్తానని అన్నాడు. పోలీసులను గుడ్డలోడ తీసి కొడతా అని అన్నాడు. అధికారంలోకి రాగానే ప్రతిపక్ష నాయకులు ఎవరిని వదలను అని అన్నాడు. ఇలాంటి బరితెగింపు మాటలు జగన్ నోటి వెంట రావడం సర్వసాధారణమైపోయింది. నిన్న జరిగిన కోటి సంతకాల డ్రామాలో ఆయన మాట్లాడిన మాటలు హద్దులు దాటాయి, చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అమలు చేయబోతున్న పీపీపీ పద్ధతిని ఆయన ఎంతైనా విమర్శించుకోవచ్చు, మనకెవరికి అభ్యంతరం లేదు. పబ్లిక్గా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితేనే తప్పు. నిన్న జగన్మోహన్ రెడ్డి మాత్రం డైరెక్ట్గా ఎవరైతే పీపీపీ పద్ధతిలో టెండర్ దక్కించుకొని మెడికల్ కాలేజీలు నిర్మించడానికి ముందుకొస్తారో ఆ నిర్వాహకులని బెదిరిస్తున్నాడు. ఈయన గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే రెండు నెలల్లోనే ఆ మెడికల్ కాలేజీల నిర్వాహకులను జైల్లో వేస్తాడంట. ప్రతిపక్షంలో ఉండి కూడా అలా బెదిరిస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? ఇంతకంటే బరితెగింపు మాటలేమైనా ఉంటాయా? కూటమి ప్రభుత్వం జగన్ మాటలను సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడడం మొట్టమొదటిసారి ఏం కాదు. ప్రెస్ మీట్ పెట్టిన, పర్యటనలకు వెళ్ళిన జగన్ మాటలు ఇలాగే ఉంటున్నాయి. ఇది ఆయనకు ఒక అలవాటుగా మారింది. కొన్ని రోజుల క్రితం పీపీపీ పద్ధతిలో కాలేజీలను నిర్మించబోతున్న కాంట్రాక్టర్లకు కూడా ఇలాగే వార్నింగ్లు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి ఫ్యాక్షన్ మనస్తత్వం ఉన్న నాయకుడిని ఇలాగే వదిలేస్తే రెచ్చిపోతూనే ఉంటాడు. ఏదో తెలిసి తెలియక మాట్లాడాడు, ఆయనే మారతాడులే అని ఊరుకోవడానికి ఆయనేమి చిన్నపిల్లాడు కాదు. అక్కడుంది మామూలు వ్యక్తి కూడా కాదు. అధికారం కోసం ఎంతైనా తెగించే, ఏ స్థాయికైనా దిగజారే జగన్మోహన్ రెడ్డి ఉందక్కడ.